Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారు కదా. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మీరు ఇంతవరకు ఎక్కడ చూడని ఎవరు చెప్పని చాలా మంచి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని అయితే వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీ శ్రమతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. వాటర్ బాటిల్స్ అనేవి వాడేసిన తర్వాత లోన్ మనము ఎంత క్లీన్ చేసినా కూడాను క్యాప్ ఓపెన్ చేయగానే ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. సో అది ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా కూడాను క్యాప్తో పాటు కూడాను మనము సింపుల్గా ఎటువంటి బ్రష్లు కానీ షాంపూలు కానీ సర్పను కానీ వేయకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాము. ఎప్పుడైనా ఇటువంటి వాటర్ బాటిల్స్ అనేవి కడగాలి అనుకునేటప్పుడు సరఫులు లాంటివి గట్ట వేసామంటే అవే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం పసుపు అలాగే కొంచెం రాళ్ళ ఉప్పునైతే వేసుకోండి. రాళ్ళ ఉప్పు లేనట్లయితే కొంచెం సాల్ట్ను కానీ లేదంటే ఇసుక అనేది ఉంటుంది కదండి, ఇసుకను కూడా వేసుకొని ఈ విధంగా కిందకి మీదకి వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ఇలా మనం క్లీన్ చేసేసామంటే లోన మురికి అనేది ఉంటుందండి. అంటే మనకు నాచులో పట్టేస్తుంది కదా చుట్టూ, అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. బ్యాడ్ స్మెల్ రాదు, బ్యాక్టీరియా లాంటిది కూడా ఫామ్ అయిపోకుండా ఉంటుంది. సో వాటర్ అంతా కూడా నీట్గా పోయినంత వరకు డ్రై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏంటంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాటర్ బాటిల్స్ అనేవి ఖచ్చితంగా యూజ్ చేసేటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. అలాగే వాటర్ బాటిల్స్ కూడా నీట్గా డ్రై అయిపోవాలంటే ఇలా ఏదైనా ఒక వుడెన్ స్టిక్ని పెట్టేసుకొని ఇలా మనం బాటిల్స్ని నీట్గా ఆరబెట్టుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాము. ఎప్పుడైనా కూడా బయట నుంచి ఏమైనా స్వీట్స్ కానీ లేదంటే ఫుడ్ ఐటమ్స్ బిర్యానీ లాంటివి గట్రా తెచ్చుకునేటప్పుడు ఇటువంటి ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నట్లయితే పడేస్తూ ఉంటాం కదండి. ఇంట్లోని వీటి వల్ల మనకి చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. సో నా దగ్గర కూడా ఒక ప్లాస్టిక్ బిర్యానీ బాక్స్ ఉంటే దాన్ని తీసుకొని చుట్టూ కూడా ఉంటే అడుగు భాగంలో ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని తర్వాత థ్రెడ్కి మనం అయితే ఫిక్స్ చేసుకోవడానికి ఈ విధంగా పైన కూడాను రెండు హోల్లు సమానంగా పెట్టేసుకొని ఒక థ్రెడ్తో ఈ విధంగా అయితే నేను కట్టేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, టిప్స్ కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. సో ఇటువంటి కంటైనర్స్ మన ఇంట్లోనే ఉన్నాయనుకోండి, మనకి ఎందుకు పనికిరావుగా పడేస్తూ ఉంటాం కదా, ఇలాంటి వాటితో కూడా అయితే మనకి చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. అయితే మనం ఎక్కడైనా దీన్ని హ్యాంగ్ చేసుకునే విధంగా ఈ విధంగా మనం అయితే చక్కగా ఇలా ముడి వేసేసుకున్నాం అనుకోండి, ఈ బౌల్స్ అనేవి మనకు కొంచెం వెడల్పుగా ఉంటాయి, వెయిట్ తక్కువ కూడా ఉంటాయి కాబట్టి కిచెన్లో మనం మల్టీపర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం కూడా మనము కట్టేసిన తర్వాత థ్రెడ్ని దీన్ని తీసుకుని వెళ్ళి మన సింక్లో కానీ బాత్రూంలో కానీ పెట్టుకోవచ్చు అండి. నేనైతే సింక్లో పెడుతున్నాను. ఎందువల్లంటే మనము తినేసిన తర్వాత అడుగున ఏదో ఒక చెత్త అనేది ఉండిపోతుంది కదండి, ఎంగిలి మెతుకులు లాంటివి గట్రా, అవి డైరెక్ట్గా సింక్లో వేసేసామంటే స్ట్రక్ అయిపోతుంది. చిన్న చిన్న ఎంగిలి మెతుకులు అయితే పర్వాలేదు, సింక్లోంచి వెళ్ళిపోతాయి, కానీ పెద్ద పెద్దవి అయితే మనకి సింక్ స్ట్రక్ అయిపోతుంది. మళ్ళీ క్లీన్ చేసుకునే పని అనేది ఏమీ లేకుండా నీట్గా ఈ బౌల్ పెట్టుకోవచ్చు. ఇలా మీరు డస్ట్బిన్కే కాకుండా పీచులు కూడా మనకి పూర్తిగా వాటర్ పోవడానికి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దామండి. సింక్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా కూడాను ఎక్కువ వాడక అనేది ఉంటుంది కాబట్టి నల్లగా మురికిగా పట్టేసి మనకి ఏంటంటే బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. ఇలా ఏ సింక్ అయినా ఓల్డ్దైనా కొత్తదైనా కూడాను మనము రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసామంటే సింక్ అనేది నాచు పట్టదు, దుర్వాసన అనేది కూడా రాదండి, బ్యాక్టీరియా అనేది కూడా ఏది ఫామ్ అవ్వదు. ఎప్పుడైనా సింక్ క్లీన్ చేయాలంటే కొంచెం బేకింగ్ పౌడర్ అనేది ఉంటుంది కదా, దాన్ని వేసుకోండి. అలాగే మనకి వాటర్ పోయే హోల్ అనేది ఉంటుంది కదా, అక్కడ కూడా కొంచెం వెయ్యండి. ఏదైనా లోన మనకి నాచు లాంటిది గట్టన్న స్టక్ అయిందంటే అది మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఏదైనా హ్యాండ్ వాష్ను కానీ మీకు నచ్చిన షాంపూ సర్ఫ్ను ఏదైనా కొంచెం వేసుకొని ఈ విధంగా చుట్టూ కూడాను బ్రష్తోని నీట్గా వీలుంటే రోజుకి ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే వారానికి ఒకటి రెండు సార్లు మనం ఇలా క్లీన్ చేసామంటే ఎటువంటి సింక్ అయినా స్టీల్దైనా కూడా మనకు కొత్తగా చాలా తెల్లగా మెరుస్తుందండి. ఇటువంటి సింక్లైనా కూడా మనకి ఎటువంటి ఫంగల్స్ నాచు అనేది ఫామ్ అవ్వకుండా చాలా చాలా నీట్గా ఉంటాయి. ముఖ్యంగా మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇలా క్లీన్ చేయడం వలన ఏంటంటే బొద్దింకలు కూడాను బేకింగ్ పౌడర్ వాసనకి సో మనకి కిచెన్లోకి రాకుండా ఉంటాయి. సింక్ కూడా అస్సలు స్ట్రక్ అవ్వదండి. సో సింక్ అయితే చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఎప్పుడైనా ఇంట్లోనూ సింక్ క్లీన్ చేయాలనుకునేటప్పుడు చక్కగా ఒక చిన్న చిట్కాని యూజ్ చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది అర్థమవుతుంది. ఇంకా నాలుగో టిప్ని అయితే చూద్దామండి. మనము ప్రతిరోజు కూడా పర్ఫ్యూమ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా పర్ఫ్యూమ్ అనేది ఒకటి రెండు నెలల తర్వాత ఖాళీ అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వాటి మీద క్యాప్స్ అనేవి ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, రకరకాల డిజైన్లు ఉండి కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటాయి, అలాగే థిక్గా కూడా ఉంటాయి కదా. అటువంటి వాటిని పడేయకుండా ఇంట్లోనే ఎలా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. చిన్న డబుల్ సైడ్ టేప్ని తీసుకొని ఈ విధంగా నేనైతే క్యాప్కి అయితే పెట్టేశానండి. ఈ బాటిల్స్ని కూడా మనం పడేయకుండా బట్టల్లో పెట్టుకున్నామంటే బట్టలు అనేవి సెంట్ స్మెల్ అలా వస్తూనే ఉంటాయి. ముందైతే మనము ఈ సెంటు బాటిల్ క్యాప్కి అయితే కొంచెం డబుల్ సైడ్ టేప్ని అయితే అంటించి కదా, దాన్ని తీసుకుని వెళ్ళి మీకు ఎక్కడైతే అనువుగా ఉంటుందో డోర్ బ్యాక్ సైడ్ కానీ లేదంటే ఇంకెక్కడైనా కూడా డ్రెస్సింగ్ టేబుల్ లాంటి ప్లేసుల్లో ఇలా మనం ఫిక్స్ చేసుకున్నామంటే ప్రతిరోజు పిల్లలు స్కూల్కి వేసుకుని వెళ్ళే ఐడి కార్డులు లేదంటే ఛార్జింగ్ వైర్లు, ఇయర్ ఫోన్స్, తలకు పెట్టుకునే క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ లాంటివి గట్రా ఏవైనా కూడా మనం సింపుల్గా ఇటువంటిది తక్కువ వెయిట్ ఉన్నవి క్యారీ చేసుకోవడానికి చాలా చాలా సింపుల్గా ఉంటాయండి. ఇటువంటి వాటిని మనం పడేయకుండా యూజ్ చేసుకో మన టైంతో పాటు మనీని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఐదో టిప్ని అయితే చూద్దాము. ప్రతిరోజు ఇంట్లో నా కుక్కర్ వాడకం అనేది మనకి ఎక్కువగానే ఉంటుంది కదండి. పప్పు కానీ రైస్ కానీ ఖచ్చితంగా వండుతూనే ఉంటాం. ఇలా ప్రతిరోజు వండడం వల్ల మనకి ఏంటంటే ఒక్కొక్కసారి కూడాను కుక్కర్ అనేది స్ట్రక్ అయిపోయి వాటర్ అనేది బయటకు లీక్ అయిపోతుంది కదా. ఇలా లీక్ అవ్వడానికి కారణం ఏంటంటే విజిల్ పెట్టే ఈ పిన్ని దగ్గర మనకైతే కొంచెం లోన ఫుడ్ పార్టికల్స్ అనేవి కూడా చేరిపోయి లోన మనకి మురికిలాగా అయితే చేరిపోయి ఒక్కొక్కసారి విపరీతమైన స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుందండి. దీనివల్ల మనకి స్ట్రక్ అయిపోతుంది. ఇలాంటి స్ట్రక్స్ అనేవి ఏమీ లేకుండా అలాగే నీట్గా క్లీన్ చేసుకోవాలి, మురికి బ్యాక్టీరియా లేకుండా అలా చూద్దాము. దీనికోసం నేను ఇక్కడైతే కొంచెం అంటే కొంచెం బేకింగ్ పౌడర్ అనేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఎక్కడైతే మనం విజిల్ పెడతామో ఆ పిన్ని దగ్గర హోల్ అనేది ఉంటుంది, దాని మీద వేసుకొని కొంచెం వెనిగర్ని కూడా వేసానండి. వేసి ఒక టూత్ పిక్ పిల్లతో కానీ లేదంటే సేఫ్టీ పిన్తో కానీ చుట్టూ కూడా మనకి ఎక్కడెక్కడైతే స్ట్రక్ అయిందని లేదంటే మురుకుందనుకుంటాం ఇలా ప్రతి హోల్స్లోనూ కూడా పిన్నుతో నీట్గా క్లీన్ చేసామంటే నాచు లాంటిది మనకి లోన వైపు పట్టేస్తుందండి, బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తుంది. మళ్ళీ అది తిరిగి రిటర్న్ మన ఫుడ్లోనే కలిసిపోతుంది. కాబట్టి ఇలా నెలకు ఒక్కసారి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ ఈ పిండిని ఇలా బేకింగ్ పౌడర్ వెనిగర్తో కొంచెం క్లీన్ చేయడం వల్ల అక్కడ ఉండే దుర్వాసన పోతుంది. ఏదైనా స్ట్రక్ అయినా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. దీనివల్ల మనకు కుక్కర్ అనేది పేలిపోతుందని లేదంటే ఏదైనా వండేటప్పుడు లీక్ అయిపోతుంది అనే సమస్యలు అనేవి ఖచ్చితంగా తగ్గిపోతాయి అన్నమాట. సో నీట్గా క్లీన్ చేస్తాను, చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉంది. ఇవాళ మనం ఒకసారి నోటితో ఊదేసి కుక్కర్ యూజ్ చేసుకున్నట్లయితే అస్సలు లీక్ అవ్వదు, పేలిపోయే ఛాన్స్ కూడా ఉండదు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ని అయితే చూద్దాము. ప్రతిరోజు కూడాను మనము కర్రీస్లోన జీలకర్ర అనేది వాడుతూ ఉంటాం కదండి వంటకాల్లోన. ఇలా వాడేటప్పుడు ఈ రోజులలోనైతే అన్నీ కూడా కల్తీ అయిపోతున్నాయండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా జీలకర్రను కూడా కల్తీ చేసేస్తున్నారని అంటూ ఉన్నారు కదండి. అలాంటప్పుడు జీలకర్ర అనేది తెచ్చుకునేటప్పుడు కల్తీది అలాగే నాణ్యత లేనిది ఏ విధంగా మనము తెలుసుకోవాలనేది తెలుసుకుందాం. ఎప్పుడైనా కూడా జీలకర్ర అనేది మనం ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అనేది వస్తుందండి. నోట్లో వేసుకోగానే కూడా మనకు ఘాట్ అనేది వస్తుంది. సో అలాంటప్పుడు మనము ఒరిజినల్ జీలకర్రని ఎలా తెలుసుకోవాలనేది అయితే క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. నేను ఇక్కడైతే ఒక గాజు గ్లాస్తో కొంచెం వాటర్ని తీసుకుని ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు కూడా జీలకర్రని అయితే వేస్తున్నాను. వీడియోలో క్లియర్గా చూసారు కదా. ఎప్పుడైనా జీలకర్ర అనేది ఇంటికి తేగానే ఇలా కొంచెం వాటర్లో వేయండి. ఎప్పుడైనా కూడాను నిజమైన జీలకర్ర అనేది సో పైనే తేలిపోతుందండి. తరువాత మనకు అడుక్కి నెమ్మది నెమ్మదిగా వెళ్తుంది కాబట్టి జీలకర్ర అనేది ఒరిజినల్ అయితే మనకి ఇలా పైన వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి తేలిపోతుందండి. కానీ కొన్ని ఫేక్ కెమికల్స్ కలిగినవి ఏమైనా ఉన్నాయి అన్నట్లయితే ఖచ్చితంగా వెంటనే మనకైతే అడుక్కు వెళ్ళిపోతాయి. ఎందువల్లంటే కెమికల్స్ అనేవి కలుపుతారు కాబట్టి సో బరువుకి అడుక్కు వెళ్ళిపోతాయి. అలాగే మనము ఒరిజినల్ జీలకర్రను వాడేటప్పుడు వాటర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. ఎందువల్లంటే ఇందులో ఏమి కెమికల్స్ ఉండవు, ఇది రియల్ కాబట్టి. అలా కాకుండా మీకు వాటర్ అనేది చేంజ్ అయ్యింది, జీలకర్ర వాటర్లో వెయ్యగానే మీకు అడుక్కు వెళ్ళిపోయింది అన్న అన్నట్లయితే ఖచ్చితంగా అది అయితే మంచి జీలకర్ర కాదని మీరు అర్థం చేసుకోవాలండి. జీలకర్ర అనేది ఎప్పుడు వాటర్లో వేసినా కూడా వాటర్ అనేది ప్యూరిటీగా మనం వేసిన వాటర్ ఎలా అయితే ఉందో అలానే ఉండాలి. చూసారు కదా క్లియర్గా ఎంత నీట్గా అయితే ఉందో. ఒక్కొక్కసారి మనకి కలర్ కానీ కలిపారంటే వాటర్ అనేది తెలిసిపోతుందండి. సింపుల్గా ఈసారి జీలకర్ర అనేది కొనేటప్పుడు వాడేటప్పుడు ఈ విధంగా ఒక్కసారి సింపుల్గా చెక్ చేసుకున్నారంటే మన మనీ సేవ్ అవుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో ఈ టిప్ కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ యూజ్ అయ్యని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.